జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 11వ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా, మీరు ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి, 7.5 శని యొక్క ప్రభావం ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. రాహు కాస్త మీకు అనుకూలంగా కనిపించట్లేదు. బృహస్పతి 4వ ఇంట్లో, శని 2వ ఇంట్లో ఉన్నారు. కేతు 8వ ఇంట్లో, అంగారకుడు 10వ ఇంటికి అధిపతి మరియు తిరోగమన కదలికతో ఉన్నాడు. కేతు 8వ ఇంట్లో. చేపట్టిన పనిలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలకు లోటు ఉండదు. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంటిలో వివాహాది శుభ కార్యక్రమాలకు ఏర్పాట్లు చేస్తారు. తెలివితో కొన్ని వివాదాల నుంచి గట్టెక్కుతారు. తొందరపడి వ్యాపారంలో ఇతరులకి పార్ట్నర్షిప్ ఇవ్వకండి, దానివల్ల నష్టపోతారు. గృహమునకు శుభకార్యాలు చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. పలుకుబడిన కలిగిన సమాజంలో పలుకుబడిన కలిగిన వ్యక్తులతో పరిచయం పెరుగుతుంది. వ్యాపారాలు క్రమక్రమంగా అభివృద్ధి అవుతుంది. ఉద్యోగంలో ఆశించిన మార్పులు ఉంటాయి. అన్ని రంగాల వారికి ఒత్తిడిలు తొలగిపోయి కాస్త మీరు బ్రీత్ వస్తుంది. అన్ని రంగాలు వాళ్ళకందరికీ బ్రీత్ వస్తుంది. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. మీకు శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాల ద్వారా సంతోషం కలుగుతుంది. ఆస్తి క్రయ విక్రయాల్లో సమస్య తొలగిపోతుంది. కోర్టు కేసు ఏమన్నా ఉంటే కలిసి వస్తుంది అని కూడా అన్నదమ్ముల మధ్య వాదోపవాదాలని మానుకోండి. వీలుంటే సైలెంట్గా ఉండండి. వృధా ప్రయాణాలు చేయకండి. ధనపరంగా ఇబ్బందులు తప్పదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అసలు వహించకండి. గృహ నిర్మాణం ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేయడంలో నాసి రకాన్ని కొని ఇబ్బంది పడకండి. అనేక రూపాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ధనం వ్యర్థమయ్యే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. తొందరపాటు దేనికి కూడా పనికిరాదు. విశ్రాంతి కోసం ప్రయత్నించండి. లాభాలున్నా ఆశించిన సంతోషం ఉండకపోవచ్చు. ఆఫీసులో సహోద్యోగుల ప్రభావం పెరుగుతుంది. పనిలో సహకారం అందకపోవచ్చు. కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. రాజకీయ నాయకులకి మిశ్రమం. షేర్ మార్కెట్ మిశ్రమం. వ్యవసాయదారులకి బాగుంది. మీడియా రంగం వారికి కూడా బాగుంది. IT రంగం వారికి కూడా బాగుందని కూడా చెప్పుకోవచ్చు ఈ యొక్క దీంట్లో. శుభదినాలు ఈ నెల ఎలా ఉంది అని అనుకుంటే డిసెంబర్ 1, 4, 8, 12, 15 ఈ రోజులు బాగుంటాయి. చంద్రాష్టమం డిసెంబర్ 22 నుండి మధ్యాహ్నం 12:55 నుండి డిసెంబర్ 25 1:51 వరకు ఉదయం తెల్లవారుజామున జాగ్రత్తగా ఉండాలి ఈ 2.5 రోజులు. అదృష్ట సంఖ్య 1, 7, 9. పూజించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థన చేయండి, దుర్గా అమ్మవారిని ప్రార్థన చేయండి, హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, హనుమత్ దీక్ష లాంటిది ఏమైనా తీసుకోండి, అతి శక్తివంతమైన కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉంటారు, ఏ దోషమైనా తొలగిపోతుంది. మీ వయస్సు ఎంత ఉందో అన్ని సంఖ్యతో దీపం వెలిగించండి. మీ యొక్క ఇంటి ఇలవైపు దగ్గర మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.